అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. CPI liberation demand. Kakinada జిల్లా యు కొత్తపల్లి మండల ఎండపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఎండపల్లి జొన్నల గరువు పేదలు సిపిఐ లిబరేషన్ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం గొడుగు సత్యనారాయణ, చింతపల్లి అప్పలరాజు ఆధ్వర్యంలో పట్టాలు నిలుపుదల చేసిన అర్హులైన వారికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని, ఆన్లైన్లో పేర్లు నమోదు చేసిన వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చి స్థలాలు చూపించాలని, పేర్లు నమోదు చేయని అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ ఈరోజు యు కొత్తపల్లి మండల తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది.
ఈరోజు కాకినాడ జిల్లా కొత్తపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐఎంఎల్ లిబరేషన్ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఐర్లా ఆధ్వర్యంలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలను మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్ గారు అర్హులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయండి అని చెబుతూ ఉన్నారు.
అనంతరం మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అర్హులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని చెప్పి కొంతమందికే ఇళ్లు మంజూరు చేయడం జరిగిందని, మంజూరు చేసిన దాంట్లో కూడా కొంతమంది అర్హులను పక్కన పెట్టడం జరిగిందన్నారు.
దిగువ స్థాయిలో అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అర్హులైన లిస్టులు తయారు చేస్తూనే కొంతమంది లిస్టులు కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా వాళ్ళని పెండింగ్లో పెట్టడం జరిగింది.
అధికారులు మరికొంతమందిని అర్హులుగా గుర్తించి ఆన్లైన్ చేసి వారికి ఇప్పటికే పట్టాలు ఇవ్వలేదు, స్థలాలు చూపించలేదన్నారు.
అలాగే అర్హులైన లబ్ధిదారులందరూ కూడా ఇల్లు లేవని నిరసన తెలియజేసిన క్రమంలో మళ్ళీ సెకండ్ లిస్టులు తయారు చేశారు.
అలాగే అర్హులైన వారికి రాజకీయ ప్రోద్బలంతో వాళ్ల పేర్లు ఇళ్ల స్థలాల లిస్టుల్లో చేర్చలేదని విమర్శించారు.
సుమారు ఆన్లైన్ చేశారు అర్హులందరికీ కూడాను.
ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందించి పెండింగ్లో పెట్టిన అర్హులైన పట్టాదారులకు పట్టాలు ఇవ్వాలని, ఆన్లైన్ చేసిన వారికి పట్టాలిచ్చి స్థలాలు చూపించాలని, పేర్లు నమోదు చేయని అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు.
వాళ్ళకి ఈ రోజుకి పట్టాలు ఇవ్వలేదు, స్థలాలు చూపించలేదు. అంతేకాకుండా రాజకీయ ప్రోద్బలంతో చాలామంది అర్హులకు ఇళ్ల పట్టాలు లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య.
పేదలు తన జీవనాన్ని చాలా దుర్భరంగా గడుపుతున్న నేటి స్థితిలో కనీసం పేదవాడు నివసించటానికి పూర్తి స్థాయిలో ఇల్లు కూడా ఇవ్వలేని పాలక ప్రభుత్వం కార్పొరేటర్లకు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలు రద్దు చేశాయని వారన్నారు.
ఎందుకంటే కనీసం నివసించడానికి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, పనులు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయవలసిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి లిస్టులో పట్టాలు వచ్చినటువంటి అర్హులకి, పెండింగ్ లిస్టులో ఉన్న వారికి పట్టాలు వెంటనే ఇవ్వాలని, ఆన్లైన్ చేసిన వాళ్ళకి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే స్థలాలు చూపించాలని, వారు నిర్లక్ష్యంగా వదిలేసినటువంటి అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అర్హులైన పేదలందరికీ ఇళ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి ఇండియా కూటమిని బలపరిచి నిరంతరం ప్రజల పక్షాన నిలబడి పనిచేస్తున్న సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీకి ఓట్లు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ధర్నా అనంతరం పై డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి అందజేయడం జరిగింది.
కేంద్రంలో మతతత్వ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి Telugu Desam, Janasena పార్టీలు దేశంలో అల్లకల్లోలం ప్రజ్వరలుతున్నా సరే కనీసం
ఈ కార్యక్రమంలో గొడుగు నూకరాజు, వినోద్, వెంకటరమణ, ఎం రాంబాబు, Yesuratnam, Manikyam, Vijayalakshmi, B Satyanarayana, B Lakshmanaswamy, Roshni, G George, Anusha, Murthy తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కూలీల కళ్ళ స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న లిస్టుల కళ్ళ పట్టాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న లిస్టుల కళ్ళ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు రాయని అర్హులైన పేదల కళ్ళ పట్టాలు ఇవ్వాలి. జిందాబాద్ సిపిఐ.
రోజు కాకినాడ జిల్లా కొత్తపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐఎంఎల్ లిబరేషన్ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం ఐర్లా ఆధ్వర్యంలో అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా జగన్ గారు అర్హులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయండి అని చెబుతూ ఉన్నారు. దిగువ స్థాయిలో అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అర్హులైన లిస్టులు తయారు చేస్తూనే కొంతమంది లిస్టులు కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా వాళ్ళని పెండింగ్లో పెట్టడం జరిగింది. అలాగే అర్హులైన లబ్ధిదారులందరూ కూడా ఇల్లు లేవని నిరసన తెలియజేసిన క్రమంలో మళ్ళీ సెకండ్ లిస్టులు తయారు చేశారు. సుమారు ఆన్లైన్ చేశారు అర్హులందరికీ కూడాను. వాళ్ళకి ఈ రోజుకి పట్టాలు ఇవ్వలేదు, స్థలాలు చూపించలేదు. అంతేకాకుండా రాజకీయ ప్రోద్బలంతో చాలామంది అర్హులకు ఇళ్ల పట్టాలు లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే కనీసం నివసించడానికి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, పనులు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయవలసిన ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి లిస్టులో పట్టాలు వచ్చినటువంటి అర్హులకి, పెండింగ్ లిస్టులో ఉన్న వారికి పట్టాలు వెంటనే ఇవ్వాలని, ఆన్లైన్ చేసిన వాళ్ళకి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే స్థలాలు చూపించాలని, వారు నిర్లక్ష్యంగా వదిలేసినటువంటి అర్హులైన వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్రంలో మతతత్వ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం, అలాగే ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన పార్టీలు దేశంలో అల్లకల్లోలం ప్రజ్వరలుతున్నా సరే కనీసం నిరసన తెలియజేస్తలేదు. వీళ్ళ దళితుల మీద, గిరిజనుల మీద, ముస్లింల మీద, మహిళల మీద తీవ్రమైన దాడులు జరుగుతూ ఉన్నా సరే వాళ్ళ నిరసన తెలియజేస్తలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాలరాస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మతతత్వ బీజేపీని గద్దె దించాలి. బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలను ఓడించాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడే దిశగా, రాజ్యాంగాన్ని రక్షించే దిశగా పనిచేస్తున్నటువంటి ఇండియా కూటమిని బలపరచండి. ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ అభ్యర్థులు ఓట్లేయండి అని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు Godugu Satyanarayana, CPIML liberation party రాష్ట్ర కమిటీ సభ్యుడు.